వేడి వేడి sambar రెడీ అవుతుందండి. మా ఇంట్లో ఖచ్చితంగా వారానికి ఒకసారైనా sambar చేయాల్సిందే అండి. ఇడ్లీలోకి అయితే చాలా చక్కగా తింటారండి sambar తో, అలాగే ఇంకా రైస్లోకి కూడా అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. నేనైతే ఇక్కడ ఒక ఈ బౌల్తో కందిపప్పు తీసుకున్నాను కదండి, దాంతో one and half bowl water వేసానండి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసి ఇంకా పక్కన పెట్టేశానండి కుక్కరు. అలాగే ఇప్పుడు నేను ఈ sambar కోసం చింతపండు కూడా కొంచెం తీసుకున్నానండి. ఈ చింతపండు అయితే బాగా మంచిగా కడిగేసి ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఇంకా sambar అంటే మనం ఎన్ని రకాలైన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. sambar కి ముఖ్యంగా కావాల్సింది మునక్కాడలు కదండి. ఇంకా తర్వాత మన ఇష్టం అండి ఇంకా వెజిటేబుల్స్ అయితే. నేనైతే ఇక్కడ ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఈ కుక్కర్లో ఆయిల్ వేసి ఫస్ట్ ఆనియన్ వేసానండి. ఈ ఆనియన్స్ని నేను రెండు రకాలుగా కట్ చేశానండి. ఇలాగా హాఫ్ హాఫ్గా కట్ చేసి పెట్టాను. అలాగే ఒకటేమో మామూలుగా పొడవుగా పీసెస్ కట్ చేసి పెట్టానండి. ఇంకా చిన్న ఆనియన్స్ ఉంటే అయితే కట్ చేసి అలాగా ఆనియన్కి ఆనియన్ అలాగా పొట్టు తీసి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. ఇంకా అలాగే ఇక్కడ ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసానండి పొడవుగా కట్ చేసి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చిల్లీస్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. తర్వాత ఇప్పుడు ఇంకా ఇక్కడ ఈ మునక్కాడలు కూడా వేస్తున్నానండి. sambar లోకి అయితే ఖచ్చితంగా మునక్కాడలు అయితే ఉంటాయి కదండి. తర్వాత ఇంకా మునక్కాడలు కూడా వేసి కలుపుతున్నానండి. తర్వాత క్యారెట్ కూడా వేసానండి. క్యారెట్ కూడా వేసి కలిపేసి కొంచెం ఇవి ఫ్రై అవుతున్నాయండి. ఈ లోపల నేను పప్పు కుక్కర్ పెట్టేశానండి. పప్పు అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. తర్వాత ఇలాగ ఈ స్పూన్తో ఇలాగా మెత్తగా అయ్యే వరకు ఇలాగ రుద్దితే sambar లో చక్కగా కలిసిపోయి పప్పు చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం మునక్కాడలును క్యారెట్ కుక్ అవుతుందండి. ఇలా కుక్ అయిన తర్వాత నేను ఇందులోకి ఇవి రాడిష్ పీసెస్ కూడా యాడ్ చేశానండి. ఈ రాడిష్ వేసి కలుపుతున్నానండి. ఇంకా ఇష్టం ఉంటే వంకాయ అలా కూడా వేసుకుంటారండి. తర్వాత నేనైతే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుతున్నానండి. ఇంకొక టమాటో కూడా వేసానండి.
ఇంకా సోరకాయ ఉంటే కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ప్రస్తుతానికి నా దగ్గర సోరకాయ లేదు, ఇంకా అందువల్ల ఇంట్లో ఉన్న ఈ వెజిటేబుల్స్తోనే sambar చేసేస్తున్నాను. ఇవన్నీ కొంచెం కుక్ అయ్యాయండి. ఇంకా తర్వాత అయితే నేను ఇక్కడ ఈ చింతపండు రసం ఈ బౌల్ తీసుకున్నానండి. చింతపండుని రసం తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఈ చింతపండు రసం అంతా కూడా ఈ కుక్కర్లో వేస్తున్నానండి. ఇవి ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయిపోయాయి కదండి కూరగాయ ముక్కలన్నీ. మంచిగా ఈ చింతపండు రసంలో ఉడుకుతాయండి. అప్పుడు ఈ ఫ్లేవర్ అంతా చక్కగా పడుతుందండి ఈ పీసెస్కి. చింతపండు రసము పోసేసిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేశానండి. ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత ఇదంతా చూడండి చక్కగా బాయిల్డ్ అవుతుంది. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక స్పూన్ కారం వేసానండి. అలాగే ఇదైతే కల్లుప్పు అంటారు కదండి, రాళ్ళ ఉప్పు అంటారు. మోస్ట్లీ ఇలాగ sambar చేస్తే ఇలాగ కల్లుప్పు వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా తర్వాత నేను కరివేపాకు కూడా వేసానండి. ఈ sambar లో ఎంత కరివేపాకు వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇంకా అంతా కలిపేసి ఫైనల్గా అయితే ఇది పప్పు కూడా వేస్తున్నానండి. ఈ పప్పు అంతా వేసి ఇంకొకసారి అయితే బాగా కలిపేసానండి. కలిపేసి మూత పెట్టేశానండి. ఇంకా లాస్ట్లో అయితే ఇది sambar పౌడర్ వేసానండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేయాలండి sambar పౌడర్ వేసిన తర్వాత. ఇంకా ఫైనల్లో అయితే ఇది మెయిన్ అండి, కొంచెం బెల్లం వేసాను. లాస్ట్లో ఇంకా కొత్తిమీర కూడా వేసానండి. నేనైతే మోస్ట్లీ బెల్లం వేస్తానండి sambar లో. మళ్ళీ ఫైనల్గా అయితే నేను ఇక్కడ పోపు పెడుతున్నానండి. కొంచెం ఆయిల్లో జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసానండి. అలాగే ఇంగువ కూడా వేసానండి. ఇలా ఫైనల్గా sambar లో పోపు పెట్టుకుంటే sambar టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఇలా పోపు పెట్టుకోవడం వల్ల. చూడండి sambar అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి.